Bigg Boss Telugu season eight మొదటి వారం పూర్తయింది. పద్నాలుగు మందితో ప్రారంభమైన ఈ షోలో ఫస్ట్ వీక్ బెజవాడ బేబక్క ఎలిమినేట్ అయిన విషయం అందరికీ తెలిసింది. కిచెన్ కే పరిమితమైన ఆమె తాను పెద్ద తప్పు చేశానంటూ ఎలిమినేట్ అయ్యాక వెల్లడించారు. ఇప్పుడు రెండో వారం ప్రారంభమైంది. బేబక్క ఎలిమినేట్ అయ్యాక ఆమె చేసిన కామెంట్లు, విమర్శలపై రివ్యూ చేసుకున్నారు కంటెస్టెంట్లు. సోనియా నిఖిల్ తో ఈ విషయాలు చర్చించింది. తనపై చేసే ఆరోపణలు ఆమె ఖండించింది. మరోవైపు కిరాక్ సీత ఎమోషనల్ అయింది. సెకండ్ వీక్ కి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ మొదలయ్యింది. చీఫ్ గా అతిపెద్ద క్లాన్ కలిగి ఉన్న నేపథ్యంలో యష్మి ఈ నామినేషన్ల నుంచి దూరంగా ఉంది. ఆమెని ఎవరూ నామినేట్ చేయడానికి లేదు. మిగిలిన వాళ్ళు ఇద్దరిని నామినేట్ చేయాల్సి ఉంది. ఈ క్రమంలో అభయ్ ఆదిత్య ఓం, విష్ణుప్రియలను నామినేట్ చేశాడు. సోనియా కిరాక్ సీత విష్ణుప్రియలను నామినేట్ చేయగా సీత ప్రేరణ నాయనికని నామినేట్ చేసింది. మణికంఠ ఆదిత్య ఓం, శేఖర్ బాషాలను నామినేట్ చేశాడు. ఆదిత్య ఓం, శేఖర్ బాషా, అభయ్ నవీన్లను నామినేట్ చేశారు. విష్ణుప్రియ మణికంఠ, సోనియాలను నామినేట్ చేశారు. శేఖర్ బాషా, మణికంఠ, ఆదిత్య ఓంలను నామినేట్ చేయగా ఈ నామినేషన్ ప్రక్రియలో విష్ణుప్రియ, సోనియాల మధ్య మరోసారి హాట్ హాట్ డిస్కషన్ జరిగింది. అడల్టరీ జోక్లకు సంబంధించిన చర్చని వచ్చింది. విష్ణుప్రియకి టాస్కులు అర్థం కావని కామెంట్ చేసింది సోనియా. దీనికి సంబంధించి గట్టిగానే డిస్కషన్ జరిగింది. గట్టిగానే తిట్టుకున్నారు కూడా. ఆదిత్య ఓం విషయంలోనూ అదే జరిగింది. ఆయన అందరితోనూ కలవలేకపోతున్నారని శేఖర్ బాషాను అభయ్ కామెంట్ చేయగా తాను ఇంతే అని, అది అందరికీ తెలుసునని కౌంటర్ ఇచ్చి చివరికి తనదైన స్థాయిలో thanks అంటూ నవ్వుతూ తీసుకున్నారు. తానేంటో టైం వచ్చినప్పుడు చెప్తా అని, తనకు డబ్బు చాలా ముఖ్యమని, డబ్బు కోసం ఫ్యామిలీని వదిలేసి ఇక్కడికి వచ్చిన రాత్రిళ్ళు నిద్రపట్టడం లేదని వాపోయాడు ఆదిత్య. అదే సమయంలో సింపతి కోసం ప్రయత్నించాడు ఆదిత్య ఓం. శేఖర్ బాషా కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు ఆదిత్య ఓంకి. ప్రవర్తన కాస్త భిన్నంగా ఉంది. ఎవరికీ అర్థం కావటం లేదు. పైగా ఆయన రియాక్ట్ అవుతున్న తీరు చూసి ఇతర కంటెస్టెంట్స్ నవ్వుకోవడం గమనార్హం. ఇక మొదటి వారం అంత హీట్గా రెండో వారం నామినేషన్ ప్రక్రియ జరగలేదు. చాలా వరకు సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఎక్కువగా రియాక్ట్ అయితే తమ గురించి తప్పుగా వెళ్తుందో అనే ఇన్సెక్యూరిటీతో కంటెస్టెంట్లు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆదిత్య కూడా ఓ సందర్భంలో అదే మాట్లాడాడు. అలానే ఆట ఆడుతున్నారు. ఇవన్నీ ఓ ఎత్తైతే హౌస్ లో చాలా సైలెంట్ గా ఓ కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది. ఓ జంట కలవబోతుంది. పులిహోర కలుపుకుంటున్న ఈ జంట లవర్ కేటగిరీలోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తుంది. ప్రస్తుతం ప్రాథమిక దశలో ఉంది. వాళ్ళు ఎవరో కాదు, సోనియా, నిఖిల్. ఎప్పుడు ఈ ఇద్దరు కలిసే ఉంటున్నారు. నిజానికి సోనియానే హింట్ ఇస్తుంది, కానీ నిఖిల్ తీసుకోవడం లేదు. ఆయన ట్యూబ్ వెలగడం లేదు. దీంతో ఆ గ్యాప్ కంటిన్యూ అవుతుంది. కానీ సోనియా మాత్రం గట్టిగానే ప్రయత్నిస్తుంది. అది నిఖిల్ కి అర్థం కావటం లేదా, లేక తప్పించుకు తిరుగుతున్నాడా అనేది ఒక పెద్ద ప్రశ్న. సోనియా అందరితో కలవడం లేదు. ఆమె సపరేట్ గా ఉంటుంది. ఇక లేడీ కంటెస్టెంట్స్ తో కలిసేందుకు ఆమె సుముఖంగా లేదు.
వాళ్ళని దూరం పెడుతుంది. తన గ్రూప్ వేరే అనేలా ప్రవర్తిస్తుంది. ఈ క్రమంలోనే ఆమె నిఖిల్కి దగ్గరయ్యే ప్రయత్నం చేసిందని అర్థమవుతుంది. నిఖిల్తో మాట్లాడుతున్న తీరు, మూవ్ అవుతున్న తీరును చూస్తుంటే కెమిస్ట్రీ బిల్డ్ చేసుకుంటుందని తెలుస్తుంది. అదే సమయంలో పృథ్వీరాజ్ తోనూ క్లోజ్ అయ్యే ప్రయత్నం చేస్తుంది. ఈ రెండింటిలోనూ ఏదో ఒకటి వర్కౌట్ అయితే తాను సేఫ్గా ఉండొచ్చనేది సోనియా ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. అదే సమయంలో రెండో వారం నామినేషన్ ప్రక్రియ ఇంకా నడుస్తుంది. మంగళవారం ఎపిసోడ్తో క్లారిటీ రానుంది. అయితే తెలుస్తున్న సమాచారం మేరకు ఈసారి విష్ణుప్రియ, నిఖిల్, ఆదిత్య ఓం, మణికంఠ, శేఖర్ బాషా, పృథ్వీరాజ్, కిరాక్ సీత, నయనిక నామినేషన్లో ఉండబోతున్నారని, సోనియా యష్మి పవర్ వల్ల తప్పించుకుందని తెలుస్తుంది. దీనిపై రేపే క్లారిటీ రానుంది.